హాయ్, హలో, నమస్కార్. మీరు కూడా ఎలా ఆలోచిస్తున్నారా ఇప్పుడు ఎక్కడ ఎక్కడ జాబ్ చేసి టైర్డ్ అయిపోయినా టైర్డ్ అయిపోయాను, లాతో మీకు కూడా ఇష్టం లేదు ఎక్కడైనా పని చేయాలా అంటే, ఎవరి కిందే పని చేయాలా అంటే, మీరు ఒక పని చేయండి, బిజినెస్ చేయండి. బిజినెస్ ఏ బిజినెస్ ఏ బిజినెస్తో నష్టం రాదు. ఇది వచ్చేసి బట్టల బిజినెస్. బట్టల బిజినెస్లో అస్సలు నష్టం రాదు. ఎందుకు మన మీరు ఒక పది టు పదిహేను వేలలో బిజినెస్ స్టార్ట్ చేయాలి. ఈ టైం మంచి మంచి కలెక్షన్ తీసుకోండి. ఎనభై ఐదు రూపాయలు మన దగ్గరే డైలీ వేర్ సారీస్ స్టార్టింగ్ ఉంది. అంటే డైలీ వేర్ సారీ సారీస్లో అస్సలు నష్టం రాదు. ఎందుకు ఫ్యాన్సీ ఐటెంలో ఒకసారి నష్టం కూడా వస్తుంది. ఫ్యాన్సీ ఐటెంలో ఫ్యాషనేబుల్ ఉంటుంది, సీజన్ వైజ్ ఉంటుంది. డైలీ వేర్ సారీ అంటే రోజు వేసుకునే సారీస్ ఎనభై ఐదు రూపాయల నుంచి ఉంది, నూట యాభై, నూట ముప్పై, చాలా రకాల రకాల ఉన్నాయి. ఓకే, ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ మీరు తీసుకుంటే ఇందులో అస్సలు నష్టం లేదు. ఇంకోటి నష్టం ఎందుకు లేదు, నా దగ్గర ఎలా ఉంటుంది తెలుసా? మీరు ఒకసారి నా దగ్గర పర్చేజ్ చేస్తే ఏదైనా మిగిలిన స్టాక్ ఉంటే కూడా ఆరు నెలల్లో నేను రిటర్న్ తీసుకున్నాము, దాని బదులు కొత్తగా ఇస్తా, మీకు పంపించేస్తా. ఆరు నెలల వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంది. కలంకారీ మోడల్ కావాలా, ఎన్గులు వచ్చింది. ఇదిగోండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అందరికీ ఇప్పుడు సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో కావాలి సారీస్. ఓకే, సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో మన దగ్గర చాలా రకరకాలు ఉన్నాయి. ఇదిగోండి, డైలీ వేర్ సారీస్ జస్ట్ ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. క్వాలిటీ, డిజైన్, కలెక్షన్ వా బా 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 అసలు ఈ టైప్ కలెక్షన్ ఎవరి దగ్గరే లేదు. ఆల్ ఓవర్ ఏషియాలో, all over India, all over సూరత్లో, మదీనా, హైదరాబాద్, లాతో బెంగళూరు, చెన్నై, కర్ణాటక, తమిళనాడు ఎక్కడా లేదు. ఎందుకు? ఇది ఫ్యాక్టరీ ఉంది, సూరత్ జై అంబాపతి ఫ్యాక్టరీలో ఉంటుంది. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి క్వాంటిటీ చూడండి. ఇది ప్రూఫ్ ఉంది, రియల్ మ్యానుఫ్యాక్చర్ అంటే ఇది ప్రూఫ్ ఉంది. ఒక్కటే డిజైన్లో lakhs pieces, thousand pieces, two thousand pieces, ఐదు ఫైవ్ ఫైవ్ థౌజండ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా రేట్ తక్కువ, బిల్డప్ ఎక్కువ, క్వాలిటీ బెస్ట్ వస్తుంది అండ్ రేట్ తక్కువ వస్తుంది. మెత్తడి చీరలు కావాలా అన్న రండి, డైరెక్ట్ ఫ్యాక్టరీకి రండి. ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ మీ ఇంటి వరకు సరుకు వస్తుంది. మధ్యలో ఎవరూ లేరు, ఏజెంట్స్ లేరు అండ్ ఎవరునే డీలర్ కూడా లేదు, మధ్యలో ఎవరు లేదు. కాబట్టి డైరెక్ట్ ఫ్యాక్టరీ టు మీ ఇంటి వరకు వస్తుంది. కలెక్షన్ చూడండి, బాబా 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 అస్సలు ఎవరే ఎక్కడైనా దొరకదు. ఇది గ్యారంటీ మాత్రం చెప్తాం. లైట్ షేడ్, డార్క్ షేడ్, దాంతో Kalamkari model, georgette, chiffon, weightless, Zara, Nazara ప్రింటెడ్లో ఇన్ని వెరైటీలు ఉంటాయి. అంబాపతిలో ఆల్వేస్ ఉంటుంది, రెడీగా ఉంటుంది. కలెక్షన్ చూడవచ్చు. లాస్ట్ వరకు చూపించండి అన్న. ఓన్లీ సారీస్ మ్యానుఫ్యాక్చరర్ ఇది. సారీస్ సముద్రం అండి. సారీస్ సముద్రంలో మీరు సారీస్ తీసుకుంటే మంచి మంచి ఐటెంలు దొరుకుతాయి. మీకు ఏ టైప్ ఐటెం కావాలా కూడా అవైలబుల్ ఉంది. మీరు ఒకే పని చేయండి. ఇదిగోండి, ఎక్కడ కూడా చూపించాము, ఇక్కడ కూడా చూడండి, కలెక్షన్ చూడండి. ఇప్పుడు కూడా ప్యాకింగ్ పని కూడా జరుగుతుంది. ఓకే, ఇంకా చూపిస్తాము రండి. ఎక్కడా కూడా ఎక్కడైనా చూడండి, సారీస్ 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 సారీస్. ఇది కూడా తక్కువ రేట్లో బెస్ట్ క్వాలిటీ వెరైటీ. చిన్న ప్రింట్ కావాలి, మన ఆంధ్ర తెలంగాణ సైజ్ స్మాల్ చిన్న ఫ్లవర్ ప్రింటెడ్ కావాలి. ఇదిగోండి, ఇక్కడ కూడా చాలా రకరకాలు ఉన్నాయి. ఇంకా చూపిస్తాము. క్వాంటిటీ ఒకే డిజైన్లో thousand piece, two thousand, five thousand కూడా కావాలా. ఒకే సింగిల్ కలర్లో ఎక్కువ పీసెస్ కావాలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఓకే, ఏం చేయాలి? వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది. సూరత్ రావాలా, ఈ ఫ్యాక్టరీ సూరత్లో ఉంది. సూరత్ రండి, సూరత్ వచ్చి సెలెక్షన్ చేయండి.
మన దగ్గర ఎలా లేదు, చూపించేది ఒకటే, పంపించేది ఒకటే. మీకు కావాలా బై హ్యాండ్ మీ ముందు ప్యాక్ చేసి ఇవ్వాలా కూడా ఇస్తాము పది నిమిషాల్లో. ఓకే, అంటే మన దగ్గర ఫ్రాడ్ పని లేదు, జెన్యున్ కంపెనీ ఉంది, జెన్యున్ టెస్ట్ ఉంది కాబట్టి ఏదే చూపిస్తా ఇదే పంపిస్తాము. ఒకసారి మీరు పర్చేజ్ చేశారు, సెల్ కాకపోతే ఆరు నెలల వరకు ఎక్స్చేంజ్ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. ఇన్ మీ డబ్బులు ఇంటికి వచ్చిన తర్వాత పే చేయండి, టెన్షన్ ఏం లేదు. కాబట్టి మీరు కూడా తీసుకోండి, ఒక్కసారి నమ్మి చూడండి, ఒక్కసారి మీ ఆశాకి పూర్తి నేను చేస్తాము. కలెక్షన్ చాలా ఉన్నాయి, క్వాలిటీలు చాలా ఉన్నాయి. నాకు ఎక్కువ మాట్లాడాలా మాట్లాడడం రాదు, కానీ నా దగ్గర టేస్ట్ నెంబర్ ఉంటుంది, టేస్ట్లో డమ్ ఉంటుంది ఉంటుంది ఇది మాత్రం చెప్తాము మీకు. ఓకే, ఇటు కూడా చూడండి కలెక్షన్ అంతా వా వా వా. అండ్ నా దగ్గరే ఒకటే కూడా హార్డ్ ఫ్యాబ్రిక్ లేదు, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, బాగా బాగా సాఫ్ట్ మెత్తటి చీరలు, చేయి పెడితే జారిపోతుంది అండి. అండ్ ఇది కూడా కలర్ క్వాలిటీ గ్యారంటీ ఉంటుంది, డ్యామేజ్ పీస్ ఒక్కటే పీస్ కూడా రాదు, ఈ మాత్రం గ్యారంటీ ఉంటుంది. కలెక్షన్ క్వాలిటీ చాలా ఉంటుంది. ఎక్కడ కూడా చూడండి సాఫ్ట్ సాఫ్ట్ బాగా సాఫ్ట్. మీరు బెంగళూరులో పర్చేజ్ చేస్తారా, మీరు హైదరాబాద్లో పర్చేజ్ చేస్తారా, మీరు కర్ణాటక లాతో చెన్నై ఎక్కడ పర్చేజ్ చేస్తున్నారా, ఎక్కడైనా పర్చేజ్ చేయండి. ఈ టైప్ క్వాలిటీ, ఈ టైప్ వెరైటీ ఎంత తక్కువ రేట్లో ఎక్కడైనా దొరకదు, ఇంత గ్యారంటీ మాత్రం చెప్తాం. ఒకసారి మీకు నమ్మకం రావట్లేదు, ఒకసారి ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మీకు కూడా మీకు బిజినెస్ గురించి మీకు అసలు నాలెడ్జే లేదు, డబ్బులు కూడా లేదు, నాలెడ్జ్ కూడా లేదు అన్న ఏం చేయాలి? ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి. మీ దగ్గర తక్కువ బడ్జెట్ ఉంటే కూడా మీకు తక్కువ బడ్జెట్లో కూడా సరుకు వెరైటీలు ఇస్తాము. మీరు కూడా ఒకసారి ఒక చిన్న నుంచి ఒక స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయండి. డైలీ వేర్ సారీస్ ఇవన్నీ చూపిస్తాము. Daily wear saris daily wear saris మీరు ఇంట్లో సైడ్ ఒక చిన్న రూమ్లో కూడా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు పెద్ద షాప్ కావాలా, పెద్ద షోరూమ్ కావాలా లేదు, ఓన్లీ ఒక చిన్న బి ఒక సైడ్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు బండి మీద టీవీఎస్ మీద కూడా మీరు తిరిగి కూడా అమ్మొచ్చు అండి, బైక్ మీద కూడా తిరిగి అమ్మొచ్చు. ఇది కూడా ఫటాఫట్ సేల్ అయ్యే ఐటమ్ ఉంది కాబట్టి తిరిగి అమ్మొచ్చు. లాతో మీకు టైం సగ సగం రోజు మీరు ఎక్కడైనా పది చేస్తున్నారు, సగం రోజు ఖాళీ ఉంటారు. ఇప్పుడు ఇది సైడ్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అండి. Black special Kalamkari, black special, white special and georgette Nazara, Zara Nazara georgette fabric లాతో మీకు ఏ టైప్ కలెక్షన్ కావాలా మన దగ్గర ఆల్వేస్ అవైలబుల్ ఉంది. మీరు కూడా చూడవచ్చు అన్న, పూర్తి ఒక ఫుల్ చూడండి video. Quality, variety, design, collection ప్రతిరోజు కొత్తగా కొత్త వస్తానే ఉంటుంది. ఓకే, ఇప్పుడు కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మీరు కూడా ఈ టైప్ ఒక చిన్న నుంచి పెద్ద బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ఎక్కడైనా ఇది పని చేస్తున్నారు లేకపోతే జాబ్ చేస్తున్నారు, మీరు కూడా ఈ ఒక పది టు పదిహేను వేలు బిజినెస్ స్టార్ట్ చేసుకోరు. ఇదే చిన్న బిజినెస్ ఒకరోజు పెద్ద బిజినెస్ అవుతుంది, ఇది గ్యారంటీ మాత్రం చెప్తాము. ఓకే, ఒకసారి నమ్మి చూడండి. మీరు కూడా నా దగ్గర కలెక్షన్ తీసుకోండి. సేల్ అయితే సేల్ చేయండి, సేల్ కాకపోతే రిటర్న్ కూడా ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. అంటే భయమే లేదు. అంబాపతి అంటే ఒక జెన్యున్ కంపెనీ ఉంది, ట్రస్టెడ్ కంపెనీ ఉంది. ఒకసారి నమ్మి చూడండి, క్వాలిటీ వెరైటీ మంచిగా మంచిగా వస్తుంది. ఓకే, ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా మీకు ఈ వెరైటీలో నచ్చి ఉంటే లైక్ చేయండి. ఇంకా మీకు డైలీ డైలీ ఒక వీడియో వస్తూనే ఉంటుంది. దానికోసం ఒక పని చేయాలి, Jay Ambapati Products Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేస్తే డైలీ న్యూ న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఓకే, ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలా, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. Thank you.